కార్యదక్షత, ప్రజాసేవ తత్పరత మూర్తీభవించిన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఏలూరు దశ దిశ మార్చేందుకు శ్రీ బడేటి చంటి గారు తలపెట్టిన మహాయజ్ఞంలో మేం కూడా భాగస్వాములయ్యే అవకాశం లభించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఏలూరు సర్వతోముఖాభివృద్ధికి శ్రీ బడేటి చంటి గారు సాగిస్తున్న ప్రయాణంలో మేం కూడా భాగస్వాములైనందుకు ఎంతో గర్వపడుతున్నాం. ఇట్లు Sheikh Noorjahan Pedababu, mayor, SMR Pedababu, cooption సభ్యులు, నగరపాలక సంస్థ ఏలూరు.
తమ అభిమాన నేత ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి జన్మదినోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం తమకు ఎంతో ఆత్మ సంతృప్తినిచ్చిందని ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ సీనియర్ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావులు స్పష్టం చేశారు. ఆడంబరాలకు, ఆర్భాటాలకు దూరంగా ఉండే ఎమ్మెల్యే బడేటి చంటి పేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చేసిన సూచన మేరకు నియోజకవర్గ వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహించినట్లు వారు తెలిపారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పుట్టినరోజు వేడుకలు బుధవారం నియోజకవర్గ వ్యాప్తంగా అంబరాన్నంటాయి. ఇదే క్రమంలో ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బడేటి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమాలతో ఆ ప్రాంతం సందడిగా మారింది. పసుపు వర్ణ శోభితమై కోలాహల వాతావరణంతో నిండిన క్యాంపు కార్యాలయం జనసంద్రాన్ని తలపింపజేసిందంటే అతిశయోక్తి కాదు. పెద్ద ఎత్తున మహిళలు క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సేవా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బడేటి చంటి సతీమణి బడేటి మీనా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభిమానులు బడేటి కుటుంబ సభ్యుల సత్కారాన్ని ఆత్మీయంగా స్వీకరించి బడేటి మీనా వారి మధ్య కేకులు కట్ చేశారు. అనంతరం 8750 మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అలాగే ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు వ్యాపారుల్లో సేవా కేంద్రాలకు ఉపయుక్తంగా ఉండేలా సమకూర్చిన 3 వాటర్ డిస్పెన్సరీలను పంపిణీ చేశారు. గాయత్రి అని ఎంసీఏ విద్యార్థినికి ల్యాప్టాప్ను అందించారు. ఈ సందర్భంగా కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ సీనియర్ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, కంప్యూటర్ ప్రసాద్ మాట్లాడుతూ తమ అభిమాన నేత ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా 50 డివిజన్ల పరిధిలోనూ సేవా కార్యక్రమాలను విస్తృతం చేశామన్నారు. దాంతోపాటు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద కూడా పలు సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని, అందులో భాగంగానే పేద మహిళలకు చీరలు, విద్యార్థులకు పలు సేవా కేంద్రాలకు ఉపయుక్తమైన సేవల్ని అందించినట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి సతీమణి బడేటి రేణుక, డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవాని, టీడీపీ నగర అధ్యక్ష కార్యదర్శులు పెద్దబోయిన శివప్రసాద్, రెడ్డి నాగరాజు, టీడీపీ నాయకులు మోటేపల్లి చంద్రశేఖర్, మామిళ్లపల్లి పార్థసారథి, బెల్లపుకొండ కిషోర్, కడియాల విజయలక్ష్మి, ఎంబీఎస్ శర్మ, వందనాల శ్రీనివాస్, నాయుడు సోము, మారం అను, లంక రాజబాబు, కంచున రామకృష్ణ, ఇసుకపల్లి తాతారావు, నౌడూరి వాసు, పూజారి నిరంజన్, పెద్దాడ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
అరే యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం. మిరమిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, బడేటి అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ భేరినే మోగిద్దాం. సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం. అడ్డు గోడలే బద్దలు కొట్టి టీడీపీ జెండ ఎగరేద్దాం. గెలవాలి, నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. గెలవాలి, నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. యుద్ధం, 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 యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం.
అందరికీ నమస్కారం. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు ఎరువులు, పురుగు మందులు, విత్తనములు వ్యాపారస్తులు అందరూ కలిసి వాటర్ డిస్పెన్సరీలు 3, డఫ్ అండ్ డమ్ వాళ్ళకి, వృద్ధాశ్రమానికి, ఆస్పెన్సరీ వాళ్ళకి ముగ్గురికి డొనేట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి ద్వారా జరుగుతోంది ఈ కార్యక్రమం. అందరూ గమనించవలసింది కోరుతున్నాం.
ఇలా కొడుతుంది.
వెనక్కి తినాలి, కొద్ది కొద్ది పెట్టండి నాకు.
పెట్టింది తీసేసండి, మళ్ళీ అది పెట్టకండి.
మళ్ళీ కొద్దిగా మీనాకి.
తీసుకో.
అంతమంది ఎత్తే ఎవరు ఎత్తున్నారు కూడా అర్థం కావట్లేదు. వదిలే.
దయచేసి ఎవరిని లోపల రానివద్దు, మగవాళ్ళు ఎవరిని కూడా. గేట్ దగ్గర ఎవరున్నారు అక్కడ? దివాకరం, దివాకరం, గేట్ దగ్గర లోపలికి ఎవరిని రానివద్దు ప్లీజ్. ప్లీజ్ బయటికి వెళ్ళాలి, బయటికి పంపించండి ముందు. కొద్దిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త, ముసలి చూడండి. దివాకరం, లోపలికి ఎవరిని రానివద్దు ప్లీజ్, దయచేసి. తీసుకుని నడవాలి.
అటు అటమ్మా, అటు అటు. అదే వచ్చే వచ్చే.
ఒకసారి లోపలికి తీసుకెళ్ళండి గురుగారిని.
వచ్చామా, నువ్వు వచ్చాయి. అనే కిషోర్ అనే చేతులు పెట్టకండి. అనే అనే కిషోర్ అనే చేతులు పెట్టకండి.
గేట్ దగ్గర చూడండి, అక్కడ జనాభా ఉన్నారు ప్లీజ్.
అందరూ చేయండి, చేయండి అందరూ. ఒకసారి మొదలు చూడండి, వదిలేటి చూడండి.
Okay madam, okay.
అందరూ కూడా అక్కడ స్వీట్ ఇస్తున్నారు, స్వీట్ తీసుకోండి అందరూ కూడా. అమ్మా స్వీట్ ఇస్తున్నారు, కేక్ స్వీట్ ఇస్తున్నారు, అందరూ కూడా స్వీట్ తీసుకుని వెళ్ళాలి, స్వీట్ తీసుకుని వెళ్ళాలి అందరూ కూడా. స్వీట్ కేక్ ఇస్తున్నారు, అందరూ స్వీట్ కేక్ తీసుకుని వెళ్ళాలి.
శివా
పంపించండి, పంపించండి, స్వీట్లు పంపించండి. ఎక్కడ కూడా చాలా దూరం దూరం ఉన్నారు జనాలు. ఆ గేట్ కొద్దిగా
దామ్మా.
పంపించండి.
రావాలి పంపించే నారాయణ.
నాకు ఎడదీసి పారేస్తున్నాగా పాలిచ్చి ఉన్నాను పాలిస్తాను.
రావాలి పంపించే నారాయణ.
నాకు ఎడదీసి పారేస్తున్నాగా పాలిచ్చి ఉన్నాను పాలిస్తాను.
బండారం బయటపడిపోయింది. బండారంగా సన్నాసి నీ ఇచ్చాను అన్నాడు. ఆర్కేకి ఇచ్చేసాను, శాస్త్రికి ఆర్కేకి ఇచ్చాను అన్నాడు అనుకుంటున్నాను నేను. నన్ను శాస్త్రికి ఇమ్మన్నాడు.
మీరు కళాకారుల సాంప్రదాయం మీరు వేసేసరిగా
మీరు వెళ్ళరా?
మమ్మల్ని ఎందుకు పిలుస్తాడు? కనబడతాడు ఈసారి గట్టిగా. శర్మ గారిని అడిగాం లేదు, రాజన్ అంటే అడిగాం లేదా రాజానికి పారవని దగ్గర. మరి ఏంటంటే పెద్ద దెబ్బేస్తామంటాడండి.
చూడు
ఇలా అడిగాం మరి. అన్న నమ్మనోళ్ళే దెబ్బేస్తున్నారు.
కేకులు పెట్టబడుతుంది.
ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే దెబ్బేస్తున్నారు. మళ్ళీ కానీ వెనక ముందు ఉన్నారు, వెనక ఒకరు ఉన్నారు, ముందు ఒకరు ఉన్నారు. ఇటు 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 ఇటు.
రండి రండి, పక్కన మీరు, పక్కన మీరు
అన్నా ఇటు కాదులే. వారికి వీడికా? అవును, ఈడు వేయకుండా ఉంటే 100 మందికి ఎవరు
నేను వెయ్యనన్నా, నేను వెయ్యనన్నా ఎవరికైనా. పాపం పుణ్యం దేవుడికే తెలుసా. చేతులు అట్టుకో, చేతులు అట్టుకో.
అమ్మ అందరూ కూడా టోకెన్ చేస్తారు.
ఈ 8 నెలల నుంచి కాకుండా 5 సంవత్సరాల నుంచి ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు కావాల్సిన
స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి జన్మదిన కార్యక్రమం సందర్భంగా నగరంలో 50 డివిజన్లోనూ 8,750 మంది నిరుపేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం బడేటి క్యాంపు కార్యాలయంలో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన కేక్ కట్ చేసి వారికి పంపిణీ చేయడం జరిగింది. మరి వారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు, నేను ఎప్పుడూ కూడా నా యొక్క పుట్టినరోజు కార్యక్రమం కానీ ఏ కార్యక్రమం అయినా సరే ఆడంబరంగా ఉండకూడదు, నిరాడంబరంగానే ఉండాలి. అవన్నీ ఏదన్నా చెయ్యాలని అంటే పేద ప్రజలకు ఉపయోగపడేది స్కూలు పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, అలాగే కుట్టు మిషన్లు, ఇంకా చాలా మంది వికలాంగులకి సైకిళ్ళు, అలాగా అన్ని రకాల కూడా పేద ప్రజలకి నిరుపేదలకు ఉపయోగపడేటట్టే ఉండాలి తప్ప ఈ యొక్క పుట్టినరోజు వేడుకలకి ఫ్లెక్స్లని అయ్యని ఇయ్యని ఆడంబరంగా చేసుకోకూడదు. నేను ఎలాగైనా సరే ఇక్కడే ఉంటే ఎలాగైనా సరే వచ్చి ఈ సన్మానాలు సత్కారాలు చేస్తారన్న ఉద్దేశంతో ఆయన నిన్న మధ్యాహ్నం నుంచే దైవ దర్శనానికి వెళ్ళడం జరిగింది. దయ ఉంచి అందరూ కూడా ప్రతి సంవత్సరం ఏ కార్యక్రమం చేయాలనుకున్నా సరే నిరుపేదలకు 10 మందికి ఉపయోగపడేటట్టు చేయాలని వారు ఆదేశాలు ఇచ్చారు.
ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే నిరుపేదలైనటువంటి వారికి ఆయన చీరలో బహుమతి ఇమ్మని చెప్పని చెప్పడం జరిగింది. దాని మీద ఆదేశాలతో కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఏదైతే చీరలు ఉన్నాయో సుమారు 8,000 నుంచి 10,000 రూపాయల చీరల వరకు పంచడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి దైవ దర్శనానికి వెళ్ళడం వల్ల ఈ ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతుంది.
పుట్టినరోజు అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి విషయం. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా పుట్టుక అనేది చాలా గొప్పదైన విషయం కాబట్టి ఈ పుట్టుకలో భాగంగానే ఈ రోజున బడేటి చంటి గారు ఎమ్మెల్యే గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఎన్నో సేవా కార్యక్రమాల్ని ఏలూరు డివిజన్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేయడం జరుగుతా ఉంది. ఆయన నిన్న కూడా ఒక పిలిపించారు. ఎందుకంటే మొదటి నుంచి ఆయన గెలిచిన దగ్గర నుంచి కూడా సేవకే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ సేవలో భాగంగానే ఆయన చేస్తూనే ఎంతో మంది మరి సేవ చేయాలనేటువంటి ఆయనకి ఇచ్చేటువంటి బొకేను కూడా ప్రజలకే ఉపయోగపడాలి అనేటువంటి సంకల్పంతో మరి ఈ రోజు ఆయన ప్రతి 50 డివిజన్ లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. దానిలో
నమస్కారం అండి. ఈ రోజు చంటి గారి బర్త్డే ఇంత బాగా చేసినందుకు అందరికీ thanks అండి. అన్ని వార్డుల్లో కూడా బాగా చేస్తున్నారు. ఎవరికాళ్ళ అభిమానులు అందరూ అన్ని కార్యక్రమాలు చీరలు పంచి గిఫ్ట్లు అవి పంచి బాగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ సేవా కార్యక్రమాలు, అనాథాశ్రమాలకు వాటర్ కూలర్స్, ల్యాప్టాప్లు అవన్నీ పంచారు, బాగా చేశారు. అన్నయ్య గారి బర్త్డే అన్ని వార్డుల వాళ్ళకి అందరికీ thanks, కార్పొరేటర్లకి అందరికీ, ఇన్ఛార్జీలకి అందరికీ హ్యాపీ బర్త్డే అన్నయ్య ఎమ్మెల్యే గారు.
ఏలూరు నియోజకవర్గం బడేటి చంటి గారికి పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి ఎన్నో చేసుకోవాలని కార్యక్రమాలు ఇలాంటి ఎన్నో చేసుకోవాలని ఈ రోజు చేస్తున్న పేదలకు 5,000 మంది పేదలకు చీరలు పంచడం చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని కోరుచున్నాను.
ఏలూరు నియోజకవర్గ డైనమిక్ ఎమ్మెల్యే మా ఆశా జ్యోతి బడేటి చంటి గారు ఈ రోజున పుట్టినరోజు కార్యక్రమంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం పేదలకి 5,000 మందికి చీరల పంపిణీ, అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు జరుగుతున్నాయి. అలాగే అన్నయ్యకి ఇలాంటి పుట్టినరోజుల వేడుకలు చేసుకోవాలని ఆనందంగా ఉండరు. అయినా నేను లేకపోయినా మీరు కార్యక్రమాలు మీరు చేసుకోవాలండి అని ఈ కార్యక్రమం పుట్టినరోజు కార్యక్రమంలో పేదలకి ఉపయోగపడేటట్టు ఉండాలి. కానీ దండలు, బుకేలు ఇలాంటివి వద్దు. ఇలా చీరలు పంపిణీ చేసి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, సంక్షేమ కార్యక్రమాలు పాల్గొవాలని మీరు అందరినీ మాకు ఆయన సందేశం ఇచ్చి అదే కార్యక్రమంలో మీ అందరం కలిసి ఇలాగా కంప్యూటర్ ప్రసాద్ అనే ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆశీస్సుల మేరకు మేమందరం కలిసి ఈ నిర్ణయం తీసుకొని ఇంత ఘనంగా ఈ కార్యక్రమం చేస్తున్నామంటే
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే ఈరోజు మన డైనమిక్ ఎమ్మెల్యే గారు 63,000 మెజార్టీతో గెలిచిన మన డైనమిక్ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య చంటి గారి పుట్టినరోజు. ఎందుకంటే ఈరోజు సుదినం అంటున్నాం. ప్రతి గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు పుట్టినరోజు అంటే దండలు వేసుకోవడం, కేకులు కట్ చేయడం, బొకేలు తీసుకోవడం ఇట్లా చేస్తారు. మేము వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి ఈయన వాటన్నిటికీ దూరంగా ఉండి నిరాడంబరంగా వారు నమ్మిన దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను, ఇక్కడ నా బదులు నాకు అలాంటి ఏం వద్దు, నేనే అందరికీ పేదలందరికీ చీరలు పంచి పెడతాను అని గతంలో నాకు ఒక 20 రోజుల క్రితం వచ్చిన ఉమాగారు ఇలా చేద్దాం అనుకుంటున్నాం, నేను పుట్టినరోజు కేక్ కట్ చేయడం అలా ఏం వద్దు, నేను గుడికి వెళ్తాను, మీరందరూ ఇక్కడ ఉండి పేదలందరికీ చీరలు పంచే కార్యక్రమం పెడదామని అనుకుంటున్నాం, ఏమంటారో అనగానే నాకు చాలా సంతోషం వేసింది. ఇట్లాంటి నాయకుల్ని మేము మునుపు ఎన్నడూ కూడా చూడలేదు. వీరు చిరకాలం ఇంకొక 100 సంవత్సరాలు ఆయన హ్యాపీగా చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ,
ఈరోజు ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి జన్మదిన వేడుకలు బడేటి క్యాంపు కార్యాలయంలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
సేవ మార్గం రాజకీయాల్లో, ఏలూరు నియోజకవర్గ రాజకీయాల్లో బడేటి శకం అనేది ఒకటి ఉంది. ఈ బడేటి శకంలో ప్రజలకి సేవ చేయటం, ప్రజలకి ఏ విధంగా ఆర్తులకు ఆదుకోవాలి, ఎవరైతే వాళ్ళకి సహాయం కావాలో ఈ సహాయం కావాల్సిన వాళ్ళకి ఏ విధంగా మనం సహాయపడగలం అనేటువంటి విధానంతోనే ఆ రోజున బడేటి బుజ్జి గారు అన్న బాటలోనే తమ్ముడు బడేటి చంటి గారు అదే విధంగా ప్రయాణం చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆడంబరాలు, పుట్టినరోజులు అంటే ఆడంబరాలు ఉండకూడదు, పేదలకు సహాయం చేయాలి. ఎంత ఎక్కువ మందికి సహాయం చేస్తే ప్రజలు అంత ఆదరిస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ముందుగా బడేటి రాధాకృష్ణ చంటి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి బడేటి కుటుంబం అంటేనే సేవకు మారిపేరు. ఒక నాయకుడిగా కాకుండా సేవ చేయటంలో కుటుంబానికి ఎనలేని పేరుంది. ఆయన మార్గంలోనే అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏ పుట్టినరోజు వచ్చినా, ఏ విధమైన సంతోష కార్యక్రమం వచ్చినా కూడా పేదలకి అన్నం, వస్త్రం ఇలాంటి ఇచ్చే కార్యక్రమాలే చేస్తారు ఈ తెలుగుదేశం పార్టీ వారు. మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పథంలో నడిపిస్తే ఆయన అడుగుజాడల్లో బడేటి చంటి గారు కూడా ఏలూరుని అభివృద్ధి పరుస్తూ సేవా కార్యక్రమంలో ముందుంటూ మరి అనేక మందికి ఈ రోజున వేలాది మందికి చీరలు పంపిణీ చేయడం కానివ్వండి, అల్పాహారం కానివ్వండి, అలాగే అనాథాశ్రయంలో మరి మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అన్ని చోట్ల కూడా భోజనం ఏర్పాటు చేశారు. మరి సేవ చేయడమే ప్రజా శ్రేయస్సు కోరటమే లక్ష్యంగా మరి కుటుంబం పనిచేస్తుంది కాబట్టి తరతరాలుగా కుటుంబానికి సేవా మార్గంలో ఉన్న ఒక అభ్యుదయ భావాలతో ఉన్న నాయకత్వాల్లో ఉంది కాబట్టి ఆయన 2024లో 63,000 మెజార్టీతో గెలవగలిగారు. భవిష్యత్తులో ఇలాంటి నాయకుడికి ఎప్పటికీ ప్రజాదరణ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా బడేటి చంటి గారికి హర్షధ్వానాలతో, బడేటి కుటుంబానికి, బడేటి చంటి గారికి హర్షధ్వానాలతో జనసేన శుభాకాంక్షలు తెలియజేసుకుంటానికి ఇక్కడ మహిళా సోదరులు అందరూ వచ్చారు. ఈ రోజు ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు పుట్టినరోజు కోలాహలంగా జరుగుతుంది. ఈ రోజు ఆయన ప్రతి పుట్టినరోజు కూడా ఉండరు. అలాగే ఈ రోజు కూడా ఆయన దైవ దర్శనం కోసం వెళ్ళారు. అయినా సరే స్వచ్ఛందంగా ఈ రోజు 8,500 శారీస్ ఇలాగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా అన్నదాన కార్యక్రమం కానీ సేవా కార్యక్రమం చాలా జరుగుతాయి. ఏదైనా సరే నిన్ను నూరేళ్ళు ఆయురారోగ్యాలతో మా ఎమ్మెల్యే గారు ఉండాలని కోరుకుంటున్నాం. ఏదంటే బడేటి వెళ్తే సేవ, బడేటి వెళ్తే భరోసా. ఈ రోజు ఆ రోజు 2014 19 దాకా బడేటి కోట రామారావు గారు ఏలూరు అభివృద్ధిని చూపించారు.
ఈరోజు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు పూర్తవుతున్న ఏలూరు నియోజకవర్గంలో ఇంతవరకు ఎవరు కని మెజార్టీతో ప్రజల ఆశీస్సులతో గెలుపొందిన బడేటి రాధాకృష్ణ చంటి గారిని ఈ రోజున
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున పేదల పాలిటి పెన్నిదైన బడేటి రాధాకృష్ణ చంద్రి గారు పేదల పక్షపాతాన్ని మరోసారి రుజువు చేసుకోవడం జరిగింది. ఈ రోజున రమారమి దగ్గర దగ్గర 8,000 మందికి ఉచిత చీరల పంపిణీ కార్యక్రమం పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మా పేదల వారి పెనిది, బడుగు బలహీన వర్గాల నాయకుడు, మా ఆశాజ్యోతి అయిన బడేటి రాధాకృష్ణ చంటి గారు ఇలాంటి జన్మదినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏలూరు నగరాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్న ప్రజానాయకుడు, నిత్యం ప్రజలతో మమేకమయ్యే రియల్ లీడర్, నిరంతరం ప్రజలకేదో ఒక సేవ చేయాలనే తపన కలిగిన నాయకుడు, నిగర్వి, స్నేహశీలి, మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులు, ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటూ మీ SMR Pedababu, managing director, Prashanth real estates, SMR estates, Canara bank line, Powerpet, Eluru.